శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో దసరా శరన్నవరాత్రులు పూజ చేసుకునే వాళ్ళు కలశ స్థాపన, అఖండ దీపం ఏ రోజు నుంచి ప్రారంభించాలి, అమ్మవారిని మొదటి రోజు ఏ అలంకరణతో పూజించాలి, ఏ మంత్రాలతో ఏ పుష్పాలతో పూజించాలి, దానాలు ఏమివ్వాలి, ఏ నైవేద్యం నిషేధించాలి, పూజ చేయడం వల్ల కలిగే లాభాలు ఏమిటి, ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో చెప్పినవి నా సొంతంగా చెప్పినవి కాదండి, ఇవి పంచాంగంలో చూసి చెప్పినవి మాత్రమే. ఈ నవరాత్రులు అంటేనే చాలా శక్తివంతమైన రోజులండి. ఈ రోజుల్లో మీరు ఎటువంటి పూజ చేసినా సరే, మీకు చిన్న పూజ చేసినా సరే అఖండమైన ఫలితం వస్తుందండి. ముందుగా అయితే మనకు ఈ ఆశ్వీజ నవరాత్రులు వచ్చేసి
క్రోధినామ సంవత్సరం, శరదృతువు, దక్షిణాయనం, అశ్విజ మాసం, శుద్ధ పాడ్యమి తిథి అక్టోబర్ 3 గురువారం రోజు నుంచి అక్టోబర్ 11 శుక్రవారం వరకు నవమి తిథి నవరాత్రులు రానున్నాయండి.
ఇంటి ఆనవాయితీ ప్రకారం కలుషం అఖండ దీపం పెట్టుకునే వాళ్ళు ఈ కలుషం పెట్టుకోవచ్చండి. ఒకసారి కలుషం పెట్టుకుంటే ప్రతి సంవత్సరం పెట్టుకొని కలుషానికి పూజ చేసుకోవాలి. మరి కలుషం అఖండ దీపం ఏ సమయంలో పెట్టుకోవాలి, పూజ చేసుకోవాలి అంటే 3వ తారీఖున అక్టోబర్ గురువారం తెల్లవారుజామున 4:16 నుండి 7:30 వరకు ఏ టైంలో అన్నా కలశం పెట్టుకోవచ్చండి. ఒకవేళ తెల్లవారుజాము మీకు కనుక కుదరకపోతే అభిజిత్ ముహూర్తం ఉందండి. మనకు ఉదయం 11:40 నిమిషాల నుండి 12:40 నిమిషాల వరకు ముహూర్తం ఉంటుంది. ఒకవేళ ఉదయం కుదరలేదు అనుకునే వాళ్ళు సాయంత్రం 4:30 నిమిషాల నుండి 6:30 నిమిషాల లోపల కూడా కలశం పెట్టుకోవచ్చు. మొదటి రోజు విజయవాడ అమ్మవారు మనకి బాల త్రిపుర సుందరీ దేవి రూపంలో దర్శనమిస్తారండి. పాడ్యమి తిథి అక్టోబర్ 2 బుధవారం రోజున రాత్రి 10:42 నిమిషాల నుండి 3వ తారీఖు గురువారం రాత్రి 12:43 నిమిషాల వరకు ఉంటుందండి. ఈ రోజు నక్షత్రం హస్త నక్షత్రం రాత్రి 2:57 నిమిషాల వరకు ఉంటుందండి. తదుపరి చిత్ర నక్షత్రం ప్రారంభమవుతుందండి. ఈరోజు అమ్మవారికి నివేదించే నైవేద్యం బెల్లం పరమాన్నం. ఈరోజు అమ్మవారికి పూజించే పుష్పాలు తుమ్మి పువ్వులు, ఎర్రటి పువ్వులు. తరువాత అమ్మవారికి ధరించే చీర రంగు లేత గులాబీ. ఈరోజు అమ్మవారికి పూజ చేయడం వలన వచ్చే ఫలితాలు సద్బుద్ధి, కార్యసిద్ధి వస్తుందండి. ఈరోజు పూజ చేసినప్పుడు చదవాల్సింది
ఈ మంత్రం ఐం క్లీం సౌం సౌం క్లీం ఐం నమః శ్రీ బాల త్రిపుర సుందరి దేవియే నమః అని 108 సార్లు లేదా 51 సార్లు అని చదువుకోవచ్చండి.
కానీ చదువుకుంటే మంచిదండి.